జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
రాముడు ఆ తమసానదిని దాటాక ఒక్కొక్క రోజు వేదశ్రుతి, గోమతి మొదలైన నగరాలని దాటి కోసల రాజ్య సరిహద్దుకి చేరుకున్నారు. అక్కడికి వచ్చాక ఆ అయోధ్య నగరానికి రథం దిగి ఒకసారి నమస్కారం చేసి ఇలా అన్నాడు. ఓ అయోధ్య, పూర్వం మా కాకుత్స వంశంలోని ఎందరో రాజులు నిన్ను పరిపాలించారు. ఇటువంటి అయోధ్య నగరాన్ని విడిచి ధర్మానికి కట్టుబడి 14 సంవత్సరాలు అరణ్యాలకి వెళుతున్నాను. తిరిగి నేను ఈ అయోధ్య నగరంలో ప్రవేశించి మా తల్లిదండ్రుల పాదములకు నమస్కరించే అదృష్టాన్ని నాకు ప్రసాదించు అని వేడుకున్నాడు. తరువాత వాళ్ళు ఆ కోసల దేశ సరిహద్దులని దాటి గంగానదీ తీరాన్ని చేరుకున్నారు. అక్కడ ఒక ఇంగుది అనగా గారవృక్షం యొక్క నీడలో అందరూ కూర్చున్నారు. రాముడు అక్కడికి వచ్చాడని తెలుసుకుని ఆ ప్రాంతంలో, ఇక్కడ ఆ ప్రాంతాన్ని శృంగిబేరపురం అని పిలుస్తారు. ఆ ప్రాంతానికి నిషాదుడైన గుహుడు అధిపతి. అలా రాముడు అక్కడికి వచ్చాడని తెలుసుకుని ఆ ప్రాంతంలో ఉంటున్న రాముడికి ఆత్మతో సమానమైన స్నేహితులైన ఆత్మతో సమానమైన స్నేహితుడు అనగా తమ ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ రాముడికి ఆత్మతో సమానమైన స్నేహితులే. అలా రాముడికి ఆత్మతో సమానమైన స్నేహితుడైన గుహుడు పరుగు పరుగున వచ్చి రాముడిని గట్టిగా కౌగలించుకుని ఇలా అన్నాడు. రామా, ఇది కూడా నీ రాజ్యమే, ఇది కూడా నీ అయోధ్య అనుకో. నీకోసమని రకరకాల పదార్థాలు అన్న రాసులు తీసుకొచ్చాను, తీసుకో రామా అని అన్నాడు. అప్పుడు రాముడు, గుహ, మా అమ్మకి ఇచ్చిన మాట ప్రకారం నేను ఇవన్నీ తినకూడదు. కానీ నువ్వు నా కోసం పరిగెత్తుకుంటూ వచ్చి ప్రేమతో ఈ రాజ్యం కూడా అయోధ్య అన్నావు కదా, అప్పుడే నా కడుపు నిండిపోయింది. మా నాన్నగారికి ఈ గుర్రాలంటే చాలా ప్రీతి. అవి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చి అలసిపోయాయి. వాటికి కావలసిన గడ్డి మొదలైనవి ఇవ్వు అని అన్నాడు. ఆ రోజున గుర్రాలు సేద తీరాక ఆ ఇంగుది వృక్షం కింద సీతారాములు పడుకున్నారు. అప్పుడు గుహుడు లక్ష్మణుడిని కూడా పడుకోమనగా, నాకు నిద్ర వస్తుందని ఎలా అనుకున్నావు? రాముడు నేల మీద పడుకొని ఉండగా నా జీవితానికి ఇక సుఖం లేదు. దేవతలు రాక్షసులు కలిసి యుద్ధానికి వస్తే వాళ్ళని నిగ్రహించగల మునగాడు మా అన్నగారు. అలాంటి మా అన్నయ్య సీతమ్మతో కలిసి ఇలా పడుకొని ఉంటే నేనెలా పడుకోగలను అన్నాడు లక్ష్మణుడు. మరునాడు ఉదయం గుహుడు తీసుకొచ్చిన పడవ ఎక్కి సీతారామ లక్ష్మణులు గంగని దాటడానికి సిద్ధపడుతున్నారు. అప్పుడు సుమంత్రుడు రాముడిని పిలిచి, నేను ఏమి చెయ్యను అని అడగగా రాముడు ఇలా అన్నాడు. నువ్వు తిరిగి అయోధ్యకి వెళ్ళి మా తండ్రి గారికి ముగ్గురు తల్లులకి నా నమస్కారములు చెప్పు. కౌసల్యని సర్వకాలముల యందు దశరథుడికి సేవ చేయమని చెప్పు. భరతుడిని కుశలమడిగానని చెప్పు. వృద్ధుడైన చక్రవర్తిని ఏ ఒక్క కారణం చేత బాధ పెట్టవద్దని చెప్పు. తండ్రి మనస్సుకి అనుగుణంగా పరిపాలించమని చెప్పు అని అన్నాడు.
అప్పుడు సుమంత్రుడు, రామా, నేను మీతోనే వస్తాను, మీ సేవ చేసుకుంటాను. ఏ రథం మీద మిమ్మల్ని అరణ్యాలకి తీసుకువచ్చానో ఆ రథం మీదే మిమ్మల్ని 14 సంవత్సరాల తరువాత అయోధ్యకి తీసుకువెళతాను అని అన్నాడు. నువ్వు నాతో వచ్చేస్తే కైకమ్మకి అనుమానం వస్తుంది, రాముడు అరణ్యవాసం చెయ్యకుండా రథం మీద తిరుగుతున్నాడనుకుంటుంది. అందుకని నువ్వు ఖాళీ రథంతో వెనక్కి వెళ్ళి రాముడు గంగని దాటి అరణ్యాలకి వెళ్ళాడని చెప్పాలి. అప్పుడు ఆమె సంతోషిస్తుంది. అందుకని నువ్వు బయలుదేరాలి అని అన్నాడు. వెంటనే సుమంత్రుడు అయోధ్యకి బయలుదేరాడు. అప్పుడు రాముడు గుహుడిని పిలిచి, గుహ, ఇక నుంచి నేను ఒక తపస్వి ఎలా బతుకుతాడో అలా బతకాలి. అందుకని నువ్వు నా కోసం మర్రిపాలు తీసుకురా అని అన్నాడు. అప్పుడు రాముడు గుహుడిని ఆ మర్రిపాలని తన తల మీద, లక్ష్మణుడి తల మీద పొయ్యమన్నాడు. మర్రిపాలు పోసాక జిగురుతో ఉన్న ఆ జుట్టుని జటల కింద కట్టేసుకున్నాడు. అక్కడున్న వాళ్ళందరూ రాముడి యొక్క ధర్మనిష్టకి ఆశ్చర్యపోయారు. అప్పుడు రాముడు, నేను ఈ 14 సంవత్సరాలు నా క్షాత్ర ధర్మాన్ని పాటిస్తూ బ్రహ్మచర్యంతో కూడిన అరణ్యవాసాన్ని చేస్తాను అని అన్నాడు. తరువాత రాముడు లక్ష్మణుడిని పిలిచి, ముందు వదినని పడవ ఎక్కించి నువ్వు ఎక్కు అని చెప్పి వాళ్ళు పడవ ఎక్కాక ఆయన కూడా పడవెక్కాడు. అలా సీతారామ లక్ష్మణులు గంగని దాటి ఆవలి ఒడ్డుకి వెళ్ళారు. అక్కడి నుంచి అలా కొంత దూరం వెళ్ళాక చీకటి పడేసరికి వాళ్ళందరూ ఒక చెట్టు కింద విడిది చేశారు. అప్పుడు రామలక్ష్మణులు వెళ్ళి 3 మృగాలని సంహరించి వాటిని తీసుకొచ్చి అగ్నిలో బాగా కాల్చి ఆ మాంసాన్ని ముగ్గురు తిన్నారు. తరువాత అక్కడే పడి ఉన్న ఎండుటాకుల మీద పడుకున్నారు. అప్పుడు రాముడు లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, నాకు ఒక ఆలోచన వచ్చింది. భరతుడు యువరాజ పట్టాభిషేకం చేసుకున్నాక కౌసల్యని సుమిత్రని బంధిస్తాడు. అందుకని నువ్వు బయలుదేరి అయోధ్యకి వెళ్ళిపో అని అన్నాడు.
రాముడి మాటలు విన్న లక్ష్మణుడు ఇలా చెప్పాడు, అన్నయ్య, తప్పకుండా వెళ్ళిపోతాను. కానీ ఈ మాట నాకు చెప్పినట్టు నిద్రపోతున్న సీతమ్మకి చెప్పవే. సీతమ్మ నిన్ను విడిచిపెట్టి ఉండలేదు కనుక, ఆ విషయం నీకు తెలుసు కనుక సీతమ్మని వెనక్కి వెళ్ళి కౌసల్య, సుమిత్ర, దశరథుల సేవ చెయ్యమని నువ్వు ఆజ్ఞాపించవు. నిన్ను విడిచిపెట్టి నేను ఉండగలనని అనుకుంటున్నావు, అందుకు నన్ను వెళ్ళిపోమంటున్నావు. నీటిలో ఉన్న చేప పిల్లని పైకి తీసి ఒడ్డున పారేస్తే తన ఒంటికి తడి ఉన్నంత వరకు ప్రాణములతో ఉండి ఆ ఒంటి తడి ఆరిపోగానే ఎలా ప్రాణములని వదులుతుందో అలా వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ నిన్ను చూస్తూ నువ్వు ఎంతసేపు కనబడతావో అంతసేపు ప్రాణములతో ఉండి నువ్వు కనబడడం మానెయ్యగానే ఈ ప్రాణములను విడిచిపెట్టేస్తానన్నయ్యా అని అన్నాడు. లక్ష్మణ, 14 సంవత్సరాల అరణ్యవాసంలో మళ్ళీ నిన్ను ఈ మాట అడగను, నువ్వు నాతోనే ఉండు అని రాముడు లక్ష్మణుడితో అన్నాడు. మరునాడు ఉదయం కొంత దూరం ప్రయాణించగా వాళ్ళకి అక్కడ ఒక ఆశ్రమం కనబడింది. సీతారామలక్ష్మణులకి కనబడిన ఆశ్రమం ఎవరిదో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.